Hi friends, welcome to my channel. Srinu ద్వారా అలేఖ్య గురించి గుండె పగిలే నిజం తెలుసుకుని అలేఖ్యకు ఊహించని షాక్ ఇచ్చిన ఆదిత్య అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య, ఆనంది ఇద్దరూ కూడా అలేఖ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎలాగైనా అలేఖ్య గురించి నిజం తెలుసుకోవాలి, తన పేరెంట్స్ ఎవరో తెలుసుకుని అప్పగించాలి అంటూ ఆనంది మాట్లాడుతూ ఉండంగానే ఇంతలో ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు, ఆనంది నువ్వు అలేఖ్య కోసం ఇంతగా తాపత్రయపడుతున్నావు, తను ఎవరో తెలియకపోయినా తన వాళ్ళెవరో తెలుసుకుని వాళ్ళకి అప్పగించాలని ఎంతో మంచిగా ఆలోచిస్తున్నావు. కానీ నేను నీ ముందు ఓడిపోతున్నాను ఆనంది, నీ ముందు తల దించుకునే పరిస్థితి వస్తుందని చాలా భయంగా ఉంది. నీకు నిజాన్ని చెప్పలేక నిన్ను మోసం చేస్తున్నాను అన్న గిల్టీ ఫీలింగ్ నాలో నన్ను నిద్రపోనివ్వడం లేదు. నాకు ప్రశాంతత అన్నదే లేకుండా చేస్తుంది. అమ్మా నాన్నకిచ్చిన మాట కోసం నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టాను. అలాగని వాళ్ళ ద్వారా అయినా నీకు నిజం తెలిసేలా చెయ్యాలి అనుకుంటే వాళ్ళు కూడా నిజం చెప్పడం లేదు. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరొక వైపు జ్యోతి అయితే ఇంటికి వచ్చేసరికి జీవనైతే చైతన్య మీద చెయ్యెత్తుతుంది. అది చూసిన జ్యోతి అయితే కోపంగా జీవన పైన అయితే అరుస్తుంది. ఏంటి జీవన, సంస్కారం లేకుండా కట్టుకున్న భర్త పైన చెయ్యెత్తుతున్నావు అంటూ చెంప పగలగొడుతుంది జ్యోతి అయితే. చూడు, నువ్వు కన్న కూతురు అయి ఉండొచ్చు, కానీ భర్త పట్ల అత్తమామ పట్ల ఇలా నువ్వు అసహ్యంగా ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఆ చెంప ఈ చెంప పగలగొడతాను అంటూ జ్యోతి అయితే వార్నింగ్ ఇచ్చేసరికి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది జీవన్ అయితే. ఇంతలో చైతన్యకైతే క్షమాపణ చెప్తుంది జ్యోతి. అయ్యో పర్వాలేదు అత్తయ్య, తను చేసిన తప్పుకి మీరు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు, ఇది మా ఇద్దరి మధ్య ఉండేదే అంటూ చైతన్య అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక జ్యోతి అయితే సునంద దగ్గరికి వెళ్తుంది. ఏంటి సునంద గారు ఉన్న పలంగా రమ్మన్నారు అంటూ అనంగానే నేను నీతో చాలా విషయాలు చెప్పాలి జ్యోతి, అందుకే రమ్మన్నాను, నీ కుట్టి జీవితం గురించే అంటూ చెప్తూ ఉంటుంది సునంద. సరే చెప్పండి అంటూ అడుగుతూ ఉండంగా ఇక్కడ కాదు నా రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాము అంటూ జ్యోతినైతే సునంద తన బెడ్రూమ్లోకి అయితే తీసుకువెళ్ళి డోర్ అయితే లాక్ చేస్తుంది. అది చూసిన అలేఖ్య అయితే ఈవిడితో ఏం చెప్తుందో ఏంటో, డోర్ లాక్ చేసి మరీ చెప్తుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద అయితే అలేఖ్య ఆదిత్య జీవితంలో జరిగింది మొత్తం చెప్తుంది. అలేఖ్యకు యాక్సిడెంట్ చేసింది తనే అని, ఇప్పుడు తనకి గతం గుర్తుకు వచ్చిందని, కావాలనే ఆదిత్య ఆనందిని విడదీయడానికే ఇదంతా ప్లాన్ చేస్తుందని చెప్పడంతో నా కుట్టి జీవితం నాశనం అవ్వకుండా నేను చూసుకుంటాను, తనకి గతం గుర్తొచ్చిందో లేదో తెలిసేలా నేను చేస్తాను అంటూ జ్యోతి అయితే అలేఖ్యను తనతో పాటే తీసుకుని వెళ్తుంది. ఇంతలో ఇక జీవన్ అయితే ఆనందికి చెప్తుంది, మీ అమ్మ మీ జ్యోతమ్మ నీ చెల్లెల్ని ఎక్కడికో తీసుకువెళ్ళిపోతుంది. అత్తయ్య గారు ఏం చెప్పారో తెలియదు కానీ తను రాను అంటున్నా మీ జ్యోతమ్మ బలవంతంగా తీసుకుని వెళ్ళిపోతుంది అనంగానే ఆ మాటకి కంగారు పడుతూ ఆనంది కూడా వెనకాలే వెళ్తుంది. ఇంతలో ఇక అక్కడ పద్మమ్మ సింహాద్రి కూడా వింటారు. ఇక హాస్పిటల్లో చూపించంగానే ఇంతలో అక్కడికి ఆనంది రావడంతో అలేఖ్య అయితే నటించేస్తూ ఉంటుంది. నన్ను ఇక్కడ పిచ్చిదాన్ని అంటున్నారక్క, నేను ఇక్కడ ఉండలేను, నీతో పాటే వచ్చేస్తాను అంటూ అనంగానే జ్యోతి అయితే ఆనందికి అన్ని వివరంగా అయితే చెప్తుంది. నువ్వు ఇక్కడే ఉంచి ట్రీట్మెంట్ చేయించాలి, తను ఎవరో తెలుసుకోవాలి అన్నా, తన జీవితానికి అన్యాయం జరగకూడదు అన్నా ఇదే అసలైన నిర్ణయం, నా మాట కాదనవనే ఇక్కడ జాయిన్ చేశాను అంటూ ఇక ఆనందికైతే సర్ది చెప్తుంది జ్యోతి అయితే. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసిన అలేఖ్య అయితే లాభం లేదని నటిస్తూ ఉంటుంది. ఇక అక్కడికక్కడ పడిపోవడంతో ఆనంది అయితే లేదు, నా చెల్లెల్ని నేను చూసుకుంటాను, ఇక్కడ అవసరం లేదు అంటూ ఆనంది అయితే తీసుకుని వచ్చేస్తుంది. ఇంకా పద్మమ్మ సింహాద్రి దగ్గరికి అయితే ఆనంది అలేఖ్యనైతే తీసుకుని వస్తుంది. ఇక బయటే ఉన్న మంచం పైన అయితే పడుకోబెట్టి ఇక పద్మమ్మ సింహాద్రి వచ్చిన తర్వాత, అమ్మ మీరు అలేఖ్యని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇంట్లో అత్తయ్య గారికి అలేఖ్య అంటే ఎందుకు ఇష్టం లేదో నాకు తెలియదు, కానీ తనని మాత్రం ఎలాగైనా పంపించేయాలనే చూస్తున్నారు అంటూ అనంగానే, అదేంటి బిడ్డ, తన పేరు దివ్య కదా, అలేఖ్య అంటున్నావేంటి అంటూ పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అది ఏదో అనుకోకుండా పేరు వచ్చేసిందిలేమ్మా, మీరు దివ్యని జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఇక ఆనంది అయితే పద్మమ్మ సింహాద్రికి అప్పగించి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక స్పృహలోకి వచ్చిన తర్వాత అలేఖ్య అయితే మళ్ళీ నటించడం మొదలు పెడుతుంది. పెద్దమ్మ, పెద్దనాయన, నేను ఇక్కడ ఉండాలి అనుకోవడం లేదు. నేను అక్కకి ఇష్టం లేకే నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. అక్కకే ఇష్టం లేనప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉండాలి? నేను వెళ్ళిపోతాను. నేను ఎవరికీ కాకుండా పోతాను. ఎక్కడికో దుక్కుకి పోతాను. ఎవ్వరికీ కనిపించినంత దూరం పోతాను అంటూ ఇక అలేఖ్య అయితే రోడ్ల పైన పరిగెట్టినట్టు నటిస్తూ ఉంటుంది. అది చూసిన సింహాద్రి, పద్మావతి వెనకాలే పరిగెడతారు. ఇక ఒకవైపు అయితే దాక్కుంటుంది అలేఖ్య. ఇంతలో అక్కడికే జీవన కూడా వస్తుంది. జీవన వచ్చిన తర్వాత ఇక జీవనతో అయితే చెప్తూ ఉంటుంది, నన్ను ఆనంది అంతటా ఆనందియే ఇంట్లోకి తీసుకెళ్లేలా చేస్తాను. ఆదిత్య నన్ను ప్రేమించిన విషయం ఎవరికీ తెలియకుండా ఉండాలని అనుకుంటున్నాడు. అందరికీ తెలిసేలా చేస్తాను. తన చేత్తోనే ఆనందిని బయటికి గెంటేసేలా చేసి ఆదిత్య జీవితంలోకి నేను వెళ్తాను అంటూ ఇక అన్ని విషయాలు మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలన్నీ అక్కడే ఉన్న శ్రీను అయితే వినేస్తాడు. అంటే చిలకమ్మ పేరు అలేఖ్య, ఆదిత్య బాబు ప్రేమించిన అమ్మాయి అన్నమాట. అందుకే సునంద మేడం, శశికాంత్ సార్ అలేఖ్య ఇంట్లో ఉండడానికి వీల్లేదని ఎలాగైనా బయటికి పంపించేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి ఇలా పొరపాటు చేశారన్నమాట. ఇప్పుడే చిలకమ్మ గురించి అన్ని నిజాలు ఆనంది ఆదిత్యకి చెప్పాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శ్రీను అయితే అక్కడి నుంచి బయటికి వచ్చి ఆనందికి అయితే ఫోన్ చేస్తాడు. అమ్మాడి, నువ్వు ఆదిత్య బాబు వెంటనే నా దగ్గరికి రావాలి, మీకు మీ ఇంట్లో ఉన్న చిలకమ్మ గురించి కొన్ని విషయాలు చెప్పాలి అంటూ అనంగానే ఇక ఆనంది అయితే ఆదిత్యను తీసుకుని శ్రీను దగ్గరికి అయితే వస్తుంది. ఇక శ్రీను అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు, అమ్మాడి, మీ ఇంట్లో ఉన్నది ఎవరో కాదు అలేఖ్య అమ్మాడి. ఆదిత్య బాబు గతంలో తనని ప్రేమించాడంట, తను కూడా ఆదిత్య బాబును ప్రేమించిందంట. నిన్ను ఆదిత్య బాబుని విడదీస్తానని, ఆదిత్య బాబు జీవితంలోకి తను వస్తానని జీవనతో చెప్తుంది. కావాలంటే వీడియో చూడండి అంటూ తను తీసిన వీడియోనైతే ఆదిత్య ఆనందికైతే చూపిస్తాడు. ఇక అలేఖ్య జీవనతో మాట్లాడిన ప్రతి మాట విని ఆదిత్య అయితే షాక్ అవుతాడు. అంటే అలేఖ్య గురించి ఆనంది అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటే అలేఖ్య మాత్రం ఆనంది గురించి ఇంత నీచంగా ఆలోచిస్తుందా? తనకిప్పుడే బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ ఆదిత్య అయితే కోపంగా ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అక్కడే ఇక అలేఖ్య అయితే ఉంటుంది. అలేఖ్య అయితే ఆదిత్యాన్ని చూసి, బావగారు నన్ను అక్కడే ఉంచేయాలని చూశారు, నేను అక్కడ ఉండలేక ఇక్కడికి పారిపోయి వచ్చేసాను బావగారు అంటూ నటిస్తూ ఉండంగా, ఆపు అలేఖ్య, నీకు గతం గుర్తుకు వచ్చిందని తెలుసు. నువ్వు నా జీవితంలోకి ఎంట్రీ అయ్యి ఆనందిని నాకు దూరం చెయ్యాలి అనుకుంటున్నావని కూడా తెలుసు. చూడు, నీ మీదున్న జాలితోనే, కేవలం జాలితోనే నిన్ను ఇక్కడ ఉండనిస్తున్నాను. నీ మీద గతంలో ఉన్న ప్రేమతో ఇక్కడ ఉండనివ్వడం లేదు. ఇప్పుడు నా జీవితం ఆనంది, నా జీవితం ఆనందికే అంకితం. ఇంకెవరినీ కూడా నా దగ్గరికి చేర్చుకోలేను. నా మనసంతా ఆనందియే ఉంది. నీకు ఆ మనసులో చోటివ్వలేను. నువ్వు కేవలం మా కారణంగా గతం మర్చిపోయావు అన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను ఇంట్లో ఉండనిచ్చాను తప్ప వేరే కారణంతో కాదు. ఇప్పుడు నీకు గతం గుర్తుకు వచ్చింది కాబట్టి దయచేసి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో. నీకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుని మా జీవితంలోకి రావద్దు. నేను కోరుకునేది ఇదే. నన్ను అర్థం చేసుకునే దానివైతే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకు షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.